Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి మీ గురించి ఏం ఆలోచిస్తుందో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీరు ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలాగ వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్ట్దే lovers card వచ్చిందండి. ఫస్ట్ కార్డే, దీన్ని షో అప్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను. Second one page of swords, nine of pentacle, king of swords, four of swords, ten of swords, wheel of fortune, page of pentacle, knight of swords, six of wands. అంటే థర్డ్ పార్టీ ఎలా థింక్ చేస్తుంది అంటే మీ యొక్క పర్సన్ పైన చాలా అట్రాక్షన్ అయితే ఉందండి థర్డ్ పార్టీకి. అంటే ఇద్దరి మధ్యలో ఇంటిమసీ రిలేషన్ అనేది ఉంది. అది కోరుకుంటుంది కూడా. చాలా లవబుల్గానే ఉన్నారు ఇద్దరు కూడా. ఒకరిపైన ఒకరికి అట్రాక్షన్ తోటే వాళ్ళిద్దరు కలిసి లివింగ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. తను మీ యొక్క పర్సన్ అక్కడి నుండి బయటికి రావాలన్నా కానీ థర్డ్ పార్టీ పర్మిషన్ ఉంటేనే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది.
ఎందుకు అనంటే థర్డ్ పార్టీకి చేతిలో మీ యొక్క పర్సన్ బందీ అయిపోయారనమాట. తను బంధించేసింది. అది ప్రేమతోటి డబ్బు తీసుకొని ప్లస్ తనకి ఒక కోచ్, ఒక గైడ్ లాగా థర్డ్ పార్టీ ఉండడం అయితే జరిగింది. ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. ఆ థర్డ్ పార్టీ ఏది చెప్తే అది మీ పర్సన్కి అయితే ప్రపంచం అనమాట. అంటే వారికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వడం, అంటే మీరు మ్యారేజ్ బంధం పరంగా వెళ్ళినా కూడా మిమ్మల్ని అయితే పక్కన పెట్టేశారండి మీ పర్సను. తను మీ పర్సను ఎప్పుడు స్పై చేస్తూ ఉంటుంది థర్డ్ పార్టీ. తనతో పాటు మిమ్మల్ని కూడా చేస్తుంటుందండి. అంటే నా పర్మిషన్ లేకుండా మళ్ళీ వాళ్ళ యొక్క ఫాస్ట్ పర్సన్ దగ్గరికి వారు వెళ్ళిపోతే మళ్ళీ నా ఫ్యూచర్ ఏంటి అని కూడా థర్డ్ పార్టీ మీ గురించి కూడా ఎప్పుడు స్పై చేస్తూ ఉంటుంది. అంటే మీ పర్సన్ యొక్క మొబైల్ కానీ, తన యొక్క వే ఆఫ్ the బిహేవియర్లో చేంజెస్, అంటే తన టాకింగ్, డ్రెస్సింగ్ స్టైల్, తన నడవడిక ఎలా ఉంటుంది, తను ఫేకా లేకపోతే జెన్యున్ పర్సనా అని తనని పసిగట్టుతుందనమాట. థర్డ్ పార్టీకి అయితే చాలా నాలెడ్జ్ ఉంటుందండి. చాలా క్లెవర్ పర్సను. తను ఎలా అంటే అట్లా పసిగట్టుతుందనమాట. తనకి అంత ఇంటెలిజెంట్ అనమాట. అంటే ఒక కుక్క పసిగడుతుంది అని అంటారు కదా, వాటికి చాలా ఉంటుంది. కుక్కతోటి పోల్చానని కాదండి, కుక్కలు చాలా క్లెవర్ పర్సన్స్. విశ్వాసం ఉండడం ఎలాగా ఉంటుందో అదర్ని ఒక నెగిటివిటీని కూడా అవి చాలా త్వరగా గుర్తిస్తాయి. అంటే మీ పర్సన్ని కూడా థర్డ్ పార్టీ అలా అనమాట గ్రిప్లో పెట్టుకొని ఉంది. తనకి చాలా విశ్వాసంగా ఉంది. అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఉన్నాడు, మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉంది. అంటే తనకి ఇంకా ఎక్కడ డౌట్ ఉంది అని అంటే తన లైఫ్లో నుంచి మీ యొక్క పర్సన్ ఎప్పుడు మళ్ళీ మీకు ఆఫర్ ఏదైనా పెడితే తనని ఎక్కడ రిజెక్ట్ చేస్తాడో అనేసి చాలా స్టేబుల్గా పట్టేసుకొని ఉందన్నమాట. అంటే తను ఫిజికల్ పరంగా చాలా అటాచ్మెంట్ తోటే ఉంది. ప్లస్ మీ పర్సన్ని స్పై చేస్తుంది. మీ మీరు ఒకవేళ తన దృష్టిలో ఏదైనా పెంటికలు లేదంటే డబ్బు లేదంటే తనకు అన్నీ మీ యొక్క మదర్లీ నేచర్ మీ యొక్క పర్సన్కి గుర్తుకు రాకుండా కూడా తను చేస్తుంది. అంటే తనే ఎక్కువ చూపిస్తుంది, తను మిమ్మల్ని మర్చిపోయేలాగా మిమ్మల్ని మరిపిస్తుంది అనమాట. మరిపించడానికి మీ యొక్క ఆనవాళ్ళు లేకుండా చేసేస్తా, మీ రూపురేఖలు లేకుండా చేసేస్తా అనేలాగా థర్డ్ పార్టీ అయితే కంకణం కట్టుకొని అయితే ఉందండి. మీరు అయితే చాలా జెన్యున్ పర్సన్ వ్యూవర్స్ అయితే. కానీ తను తను మీ యొక్క పర్సన్కి మీకంటే కూడా ఇంకా జెన్యునిటీ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. అంటే ఇక తన గ్రిప్లో ఉండడానికి మీ పర్సన్ని తన పర్సన్గా చేసుకోవడానికి అంటే అలా అనమాట. అంటే కొత్తద కొత్త ఒక వింత పాత ఒక రోత అని అంటారు కదా, మీ పర్సన్ కూడా చాలా కొత్తదనము అనేది కోరుకుంటారు. తప్పు థర్డ్ పార్టీది ఎంత ఉందో మీరుండంగా తను మీ లైఫ్లోకి రావద్దు, వచ్చేసింది. బట్ అక్కడ మీ యొక్క పర్సన్ది కూడా ఉండడం అయితే జరిగింది. తను చాలా ఈగోయిస్టిక్ పర్సన్ థర్డ్ పార్టీ. తను మీ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి అంత త్వరగా అయితే ఇప్పట్లో వెళ్ళదు. తన గురించి తన చుట్టూతల వాళ్ళు అనుకునేటివి తనకి అర్థమవుతున్నవి. తను బ్యాడ్ అని, నెగిటివ్ పర్సన్ అని, ఇతరుల లైఫ్ని నాశనం చేస్తుంది, స్పాయిల్ చేస్తుంది అని, తన క్యారెక్టర్ బ్యాడ్ అని మాట్లాడుకుంటూ ఉన్నారు తన గురించి కూడా. కానీ అవి ఏవి కూడా థర్డ్ పార్టీ పట్టించుకోవట్లేదు. అయితే ఏంటి, నన్ను ఏమన్నా చేస్తారా మీరు అని వాళ్ళ ముందు చాలా యాటిట్యూడ్ చూపిస్తుంది. బట్ ఎవరికైనా ఆత్మ అనేది, అంతరాత్మ అనేది ఉంటుంది కదా, అప్పుడేమో చాలా బాధపడుతుంది. ఇలా టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అలాంటి సిచ్యువేషన్లో మాత్రం తనకి చాలా టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ కత్తులు పెట్టేసి ఒక మనిషిని పొడిస్తే ఎలా ఉంటుందో అలాంటి మాటలన్నీ గుచ్చుకుంటూ ఉన్నాయి. బట్ అలాంటి లో ఎనర్జీలో ఉండట్లేదు తను ఎప్పుడు కూడా. మళ్ళీ తనని తాను రికవరీ చేసుకుంటూ హై ఎనర్జీలో ఉంటుంది. మీ యొక్క పర్సన్కి అయితే నేను చాలా జెన్యున్ పర్సన్ మీ పర్సన్ కంటే అని కూడా మిమ్మల్ని తనతోటి పోల్చుకుంటుంది. మీరు తనకంటే తక్కువ అని, మీరు మంచి వ్యక్తులు కారు వ్యూవర్స్ని అంటుంది థర్డ్ పార్టీ. అంటే మీ యొక్క పర్సన్ని ఆకట్టుకుంటుంది అన్నమాట. ఆకర్షణ అంటే పువ్వుల పైన మకరందము ఉంటేనే తుమ్మెదలు వచ్చి వాలుతాయి అనేలాగా ఉంటుంది కదా, అలాగా మీ యొక్క పర్సన్ అయితే చాలా అట్రాక్ట్ చేస్తుంది థర్డ్ పార్టీ. నేను చాలా జెన్యున్ పర్సను, నేను నీ కోసం చాలా సాక్రిఫైజెస్ చేశాను, నా లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ నీకోసం నేను కోల్పోయాను, నాకు నువ్వే సర్వస్వం, నువ్వు లేకుండా నేను ఉండలేను అని తనకి ఏమారుస్తుంది అనమాట. తను కూడా అదే మైకంలో మాయలో మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. అప్పుడప్పుడు బయటికి రావడానికి ట్రై చేసినా కూడా మళ్ళీ తనని ఏం చేస్తుందంటే బ్యాక్ స్టెప్ వేయిస్తుంది థర్డ్ పార్టీ. అంటే తనని స్పై చేస్తుంది ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తన పైన నిఘా అనేది పెట్టి ఉంచుతుంది మీ యొక్క పర్సన్ పైన. మీకు ఎక్కడ ప్రపోజల్ చేస్తాడో, మీ లైఫ్లోకి ఎక్కడ మీ యొక్క పర్సన్ వస్తాడో, తన థాట్స్ ఏవి కూడా మీ పైన ఉండొద్దు అనేలాగు తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో డెక్లో నుంచి కూడా చూద్దామండి ఏమేమో కార్డ్స్ వస్తాయో.
మీ పైన అయితే చాలా, అంటే మీ పర్సన్ని మీకు కాకుండా చేయడమే థర్డ్ పార్టీ ఒక ఎజెండాగా పెట్టుకుంది. తను మీతోటైతే కంపారిజన్ చేసుకుంటుందండి థర్డ్ పార్టీ. మేబీ వ్యూవర్స్ చాలా బ్యూటిఫుల్గా తనకంటే బెటర్ పొజిషన్లో ఉండుంటారు. అది తనకి నచ్చట్లేదు. థర్డ్ పార్టీకి ఏంటంటే ఎప్పుడు నువ్వు గ్రేటు, నువ్వు స్మార్ట్ అని తనని పొగడాలన్నమాట. అలా మీ పర్సన్ చేశారు, తనని మిమ్మల్ని తనతోటి పోల్చారనమాట. బట్ మీరు మీ పర్సన్ తోటి ఉన్నా లేకున్నా, మీరు తన దగ్గర ఉన్నా, ఇప్పుడు మేబీ మీరు ఇద్దరు ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మీరు బెటర్గానే ఉన్నారు. దానివల్ల కూడా తను మిమ్మల్ని ఓర్చుకోలేకపోతుందన్నమాట. ఇంకా చూద్దాము ఏమేమి వస్తాయో. One, two, three, four, five, six, seven, eight, nine, ten. అంటే మీ మధ్యలో కూడా గొడవలు కొట్లాటలు అనేటివి క్రియేట్ చేయాలి. చేస్తే ఈ పర్సన్ కంప్లీట్గా తన యొక్క పర్సన్ అయిపోతారు అని అయితే థింక్ చేస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే మీ మధ్యలో ఇంకా ఎక్కువ గొడవలు అనేటివి క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడం వల్ల మీ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. ఆ పర్సన్ పూర్తిగా తనవాడైపోతాడు అనేలాగు ఆలోచిస్తుంది థర్డ్ పార్టీ. మీ యొక్క పర్సన్ని సొంతం చేసుకునుడే తన ఎజెండా లాగా ఫీల్ అవుతుంది. మీ పర్సన్ వెనకాల ఉన్న ఆస్తుల పైన కూడా తనకి చాలా కన్ను అనేది ఉందన్నమాట. అంటే ఇవన్నీ ఉంటే నేను చాలా రిచ్ పర్సన్ లాగా సొసైటీలో ఉండొచ్చు, నేను అనుకున్న లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు, అంటే ఒక లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు ఒక సెలబ్రిటీ లాగా అనేది థర్డ్ పార్టీ యొక్క ఎజెండా అనమాట. దానికోసమే మీ పర్సన్ని తన వైపుకు లాక్కోవడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా ఆలోచిస్తుంది. మళ్ళీ కూడా లవర్స్ కార్డ్ వచ్చిందండి. తనకి ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది మీ పర్సన్ పైన. ఇద్దరు ఒకరి కోసము ఒకరు అనేలాగు ఉంటూ ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా. మళ్ళీ ఎప్పుడు తనతోటే కలిసి ఉండేలాగా ప్లాన్స్ అయితే చేస్తుంది. తన చుట్టూతల ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు అనే దాని గురించి కూడా బాధపడుతుంది, ఆలోచిస్తుంది. మిమ్మల్ని ఎప్పుడు స్పై అయితే చేస్తుందండి. సేమ్ కార్డ్స్ వచ్చినాయి ఆల్మోస్ట్. ఆ డెక్ తీస్తే ఏమొచ్చాయో ఈ డెక్లో నుంచి కూడా అవే వచ్చాయి. హ్యాంగ్డ్ మ్యాన్, లవర్స్ యాజ్ టీజ్గా ఒక ఫైవ్ ఆఫ్ ఫ్యాన్స్ అయితే వచ్చింది. అదొకటి డిఫరెంట్గా వచ్చింది. ఆల్మోస్ట్ సేమ్ కార్డ్స్ అయితే వచ్చాయండి. ఆ డెక్లో నుంచి ఏ వచ్చాయో ఈ డెక్లో కూడా అవే వచ్చాయి. తన ఆలోచనలు అయితే మీ పైన కొట్లాటలు, గొడవలు అనేటివి క్రియేట్ చేస్తే ఈ ఈ యొక్క వారి యొక్క రిలేషన్ అనేది టోటల్గా ఎండ్ అవుతుంది. మళ్ళీ నా ఈ ఈ పర్సన్ నాకే సొంతం అయిపోతారు అనేలాగు ఆలోచిస్తుంది. మీ యొక్క పర్సన్ యొక్క లోకంలోనే థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. తనకి చాలా లవ్ అనేది, కేర్ అనేది అందిస్తుంది. మీ ప వాళ్ళ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా ఉంది. మీ యొక్క పర్సన్కి, తనకి, థర్డ్ పార్టీకి. మీకు మీ పర్సన్ ఇవ్వలేదు కానీ థర్డ్ పార్టీకి అయితే అన్నీ ఇస్తున్నారు. ఎప్పుడు కూడా చాలా లవబుల్గా ఉంటున్నారనమాట. ఇంటిమసీ రిలేషన్ తోటి చాలా హార్ట్ఫుల్గా ఉండడము, వారి కా అంటే వారిదైన లోకంలో ఉండడం, థర్డ్ పార్టీని మీ యొక్క పర్సన్ కూడా నువ్వు ఒక యూనిక్ పర్సన్ అనడం, మీ పర్సన్ని థర్డ్ పార్టీ అనడం, పొగుడుకోవడం ఒకరికొకరు. అంటే మీతోటి ఎందుకు గొడవలు అవుతూ ఉన్నాయి? మీరు నిజాలు చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని ఎందుకు లైక్ చేస్తున్నాడు మీ పర్సను? థర్డ్ పార్టీ మీ పర్సన్లో ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడినట్టు చేయడం, అంటే తన కార్యక్రమాలు అనేటివి చేయాలి. తనకి అట్రాక్షన్ అనేది ఉంది, తెలివైంది. ఎందుకు వస్తారు ఒక లివింగ్లోకి, వాళ్ళ లైఫ్లోకి థర్డ్ పార్టీ వారు? వారి జీవితంలో ఏదో ఒకటి కోల్పోతేనే వారు ఇంకొకరి లైఫ్లోకి, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. వారి లైఫ్లో కోల్పోయింది మొత్తం మీ యొక్క పర్సన్లో వారు వెతుక్కున్నారు, వారి జీవితం వారు వెతుక్కున్నారు. ఇక్కడ ఎవరి జీవితాన్ని అన్యాయం చేశారు? వ్యూవర్స్ యొక్క జీవితాన్ని వారు ప్లస్ థర్డ్ పార్టీ వారు కుమ్మక్కై జీవితాన్ని సర్వనాశనం అయితే చేశారండి. మీ జీవితంతో వాళ్ళైతే ఆటలాడుకోవడం అయితే చేశారు. ఇద్దరు కలిసి కూడా ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలి, కొత్త జీవితంలోకి వెళ్ళాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మేబీ మీ యొక్క రిలేషన్ కూడా బ్రేక్ అయ్యి అయితే ఎగ్జాక్ట్లీగా వన్ ఇయర్ అయితే అవుతుందండి మీది మీ పర్సన్ది. ఈ పీరియడ్లో కూడా వారు ఒకరి కోసం ఒకరు అనేలాగా ఉన్నారు. ఇది పాతకాలం కాదండి. అంటే రిలేషన్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ఆల్రెడీ వాళ్ళు ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని పెట్టుకొని రిలేషన్ అనేది బ్రేక్ అనేది చేసుకుంటూ ఉన్నారు. వెనకటి కాలంలో ఎలా ఉండేదంటే రిలేషను అనేది ఎండ్ అవుతే వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తే, సర్ది చెప్తే రెండు రిలేషన్లు అటాచ్మెంట్లో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా అంటే ఒకరు బాధపడుతున్నారు, ఇంకొకరు ఇంకొకరిని చూసుకొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కాకపోతే ఇంకొకరు అంటూ ఉన్నారండి. ఇప్పుడు అలాంటి కా కాలం అనేది వచ్చేసింది. ఇది ఏంటంటే కంప్యూటర్ కాలం, ఆన్లైన్ కాలం అనేది వచ్చేసింది. రిలేషన్స్ కూడా అలాగే ఉంటున్నాయి. నువ్వు కాకపోతే ఇంకొకరు, అంటే ఎవరితోటి వాళ్ళ లైఫ్ అనేది ఫుల్ఫిల్గా ఉంటుంది, లగ్జరీ లైఫ్ అనేది ఉంటుందో వారు వారితోటే ప్యాచప్ అయి ఉంటూ ఉన్నారు. దీనికోసం చాలా మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ప్లే చేస్తూ ఉన్నారు. రిలేషన్స్ అనేటివి వాల్యూస్ లేకుండా పోయాయి.
ఎప్పుడు కూడా స్వార్థం, వారి యొక్క స్వార్థం, వారి జీవితం, వారి ఎంటర్టైన్మెంట్. ఎవరు ఎవరితో ఎప్పుడు విడిపోతున్నారో అర్థం కావట్లేదు, ఎవరు ఎవరితోటి కలిసి ఉంటున్నారో అర్థం కావట్లేదు. అలాంటి రోజులు. అంటే చిన్న గొడవ కాగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం. అంటే వాళ్ళ భర్త కానీ వాళ్ళ భార్య కానీ కథం చిన్నదని అంటే కథం అది కోర్టులు మెట్లు ఎక్కడం, డైవర్స్ అనడం, లేదంటే థర్డ్ పార్టీకి తోటి వీళ్ళు వీళ్ళ పర్సన్స్ ఉంటే వాళ్ళని ఎంజాయ్గా ఉండనియరని వీళ్ళని పక్కకి నెట్టేయడం, ఇలాంటి విలువలతోటి ఉన్న సొసైటీ ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. జాగ్రత్త. పెళ్ళి పేరు చెప్పి మోసం చేసే వాళ్ళు కొందరు ఉన్నారు, థర్డ్ పార్టీ లోకం అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు, రకరకాలుగా ఫిజికల్ నీడ్ పరంగా వెళ్ళేవారు కొందరు ఉన్నారు, ఎమోషనల్గా అటాచ్మెంట్ అయ్యి వెళ్ళేవారు కొందరు ఉన్నారు. జీవితాలు అయితే రకరకాలుగా మనము సక్రమంగా ఉన్నా కానీ ఎదుట నుంచి మనం సరైన మార్గంలో వెళ్తున్నా మన ఎదురుగా వచ్చే వాళ్ళు ఎలా ఉంటున్నారో అర్థం కావట్లేదు. అలాంటి సొసైటీలో మనం ఉంటున్నాం. రిలేషన్షిప్లోకి వెళ్ళే ముందు వీళ్ళు సరైన పర్సనా కాదా, వీళ్ళు మనకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వగలుగుతారా లేదా అని కొంచెం మంచి ఫ్యామిలీ అయితేనే మ్యారేజెస్ అయినా లివింగ్ అయినా నమ్మకం ఉంటేనే వెళ్ళండి. మనము డైలీ సోషల్ మీడియాలో ఎన్నో చూస్తూ ఉన్నాము. అంటే ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ వల్ల ఒకరు ఇంకొకరిని ఏదో చేయడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం, డైలీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవేర్నెస్ తోటి ఉండండి, జాగ్రత్తగా ఉండండి. రిలేషన్స్కి రిలేషన్షిప్కి గ్యారంటీ అనేది లేదు. ఎవ్వరు అది మ్యారేజ్ బంధమైన, పిల్లలైన వాళ్ళైనా కాని వాళ్ళైనా, లవర్స్ అయినా రకరకాల సిచ్యువేషన్స్ తోటి లైఫ్ అనేది స్పాయిల్ చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారేమో చాలా కన్నింగ్నెస్ తోటే ఉంటూ ఉన్నారు. ఈ ఎవరైతే బుక్ అయి థర్డ్ పార్టీ కోసం వెళ్ళిన వాళ్ళే బకరాలండి. ఎందుకంటే థర్డ్ పార్టీ ఏం ఊరికే అటాచ్మెంట్ ఎందుకు అవుతుంది, తనకేం అవసరం, తను ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తేనే కదా. అది వీళ్ళ పర్సన్లో వెతుక్కోవాలి, బయట వాళ్ళ దగ్గర వెతుక్కోవద్దు కదా. మన పర్సన్ అంటే మనం కా కూరగాయలు తెచ్చుకుంటాం, తెచ్చుకున్నప్పుడు దానికి కొన్ని అందులో ఒక పురుగులు వస్తాయి, వాటిని కట్ చేసేసుకొని మిగతా కర్రీస్ వండుకుని తింటాం కదా. అలాగే మీ యొక్క పర్సన్ తోటే మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయండి. వీళ్ళు వీళ్ళు కాకపోతే వాళ్ళు అనేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ కోసం మీకోసం వాళ్ళను వదిలేసిన వాళ్ళు మళ్ళీ మీకంటే బెటర్ పర్సన్ దొరికితే వాళ్ళను కూడా వదిలేస్తారు కదా. అది కొంచెం ఐక్యూ అనేది ఉంచుకోండి. ఇలా అన్నమాట. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా మీ యొక్క పర్సన్ తోటి ఎందుకు లివింగ్లో ఉంటుందంటే తనకు ఒక సెక్యూర్ లైఫ్, తనకు ఒక కోరుకున్న లగ్జరీ లైఫ్ అనేది కావాలి. దానికోసం మీ పర్సన్ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. తను అవన్నీ ఇవ్వగలిగినన్ని రోజులే మీ పర్సన్ లైఫ్లో ఉంటుంది. ఎప్పుడైతే తను మీ పర్సన్కి ఆ లగ్జరీ లైఫ్ ఇవ్వరు, థర్డ్ పార్టీ మీ పర్సన్ తోటి ఉండదు. మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తారు. వాళ్ళు ఎందుకు వస్తారు వాళ్ళ లైఫ్లోకి? జస్ట్ వాళ్ళ లైఫ్ అనేది చాలా డెవలప్ చేసుకోవడానికి, వారి లైఫ్లో ఉన్న లోటు అనేది ఫుల్ఫిల్ చేసుకోవడానికి వస్తుంది.
ఇవి వీళ్ళు ఒకరితో సెక్స్లో ఉన్న వాళ్ళు ఇంకొకరితో అంటే ఎక్స్ట్రా మ్యారిటల్గా వెళ్ళిన వాళ్ళు ఇంకొకరితోటి కూడా అలాగే ఉంటారు. కానీ వాళ్ళు ఎంతమందితోటి ఉంటారో తెలియదు కదా, ఎలాంటి అవేర్నెస్ లేకుండా వెళ్తారు. బీ కేర్ఫుల్ అండి, జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ తోటి అయితే చాలా ఇంటిమసీ రిలేషన్షిప్లో అయితే ఉన్నారు. వాళ్ళు ఇంకా థర్డ్ పార్టీ మిమ్మల్నే స్పై చేస్తూ ఉందండి. అంటే మీ పర్సన్కి మీకు ఎప్పుడు బ్రేకప్ అవుతుంది, తను ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలి అని ఇలాగ ఉంది. కొందరేమో థర్డ్ పార్టీ మీకు తెలిసినట్లయితే మీరు తనతోటి చాలా గొడవలు కూడా పెట్టుకున్న సిచ్యువేషన్స్ కూడా చూపిస్తూ ఉన్నాయి. దానివల్ల కూడా తను మీ పైన చాలా కక్ష కట్టి ఉంది, మిమ్మల్ని తప్పించడమే అనేలాగు. తను డబ్బు ఉండి లేదంటే మీ యొక్క పర్సన్ చేతిలో డబ్బు ఉండి తను మీకు ఏదైనా చేయొచ్చు. వాళ్ళ కర్మ కనుక బాగలేకపోతే యూనివర్స్ వాళ్ళని కొట్టే దెబ్బ అధికంగా ఉండొచ్చు. మనం ఒకరికి చేసిన కర్మ మనకి ఇంకొకరు ఏదో ఒక రూపంలో మళ్ళీ రిటర్న్ అనేది వస్తుంది. మనం ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది. ఎదుటి వాళ్ళకి మనం హాయ్ అని చెప్తే మనకు హాయ్ అని చెప్పి చెప్తారు. మన అమ్మ అంటే అమ్మ అంటారు, నాన్న అంటే నాన్న అంటారు. మనం ఏది ఇస్తే అది వస్తుంది. మనము మనము మీ పర్సన్ కూడా నేను చాలా గొప్పగా మోసం చేస్తున్నాను అనుకోవచ్చు, కానీ మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ అంతకంటే గొప్పగా మోసం చేయవచ్చు. డబ్బు పరంగా లాస్ చేసి, ఎమోషనల్గా లాస్ చేసి నెక్స్ట్ గో బ్యాక్ అనొచ్చు. చెప్పలేం కదా, అలా కూడా అవుతుంది. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈ ఎనర్జీస్ కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మారుతుంటాయి, ఎవ్రీడే చేంజెస్ అవుతుంటాయి, ఏమవుతుందో తెలియదు. అలాగనమాట. థర్డ్ పార్టీని నమ్మొద్దు, థర్డ్ పార్టీ డేంజర్. వాళ్ళ లైఫ్లోకి ఎందుకు వస్తారు? జస్ట్ వాళ్ళ యొక్క ప్రాఫిట్ కోసమే వస్తారు. మీ పైన కూడా వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీస్ని డిస్టర్బెన్స్ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ లివింగ్లో ఉన్న వాళ్ళు కూడా అంటే వీళ్ళ యొక్క భర్తలను కానీ భార్యలను కానీ ఏం చేయడానికి కూడా వెనకాడట్లేదు. వారెవరి కోసమో మీ ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేసుకోకండి, జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. వాళ్ళు ఎన్ వాళ్ళ యొక్క లైఫ్ సక్సెస్ కోసం, వాళ్ళ లైఫ్ గ్రోత్ కోసం అనేది వస్తారు. వాళ్ళు మీకోసం ఏం రిస్కులు త్యాగాలు ఏం చెయ్యరు. వాళ్ళ రిలేషన్ అనేది చాటుగా మెయింటైన్ చేస్తారు. వీళ్ళకి ఏంటంటే బకరా ఎవరో ఒకరు దొరకాలి కాబట్టి వీళ్ళు మా పర్సన్ అది ఇది అని అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీ యొక్క పర్సన్ యొక్క రిమోట్ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఇలా బటన్ నొక్కగానే మీ యొక్క పర్సన్ స్క్రీన్ పైన డ్యాన్స్ వేయడం అంతే. అక్కడ ఎప్పుడైతే థర్డ్ పార్టీ రిమోట్ ఆఫ్ చేస్తుందో మళ్ళీ గో బ్యాక్ అలా ఉంటుంది అనమాట. కరెంట్ ఉన్నంత వరకే యూజ్ చేసుకుంటుంది, కరెంటు పోయిన తర్వాత మళ్ళీ పంపించేస్తారనమాట. అలాగ అర్థం చేసుకోవాలి. అలాంటి ఎనర్జీస్ తోటి థర్డ్ పార్టీ వారు ఉంటారు. వీళ్ళ చేతిలో వీళ్ళ దగ్గర డబ్బు పవర్ అవి ఇవన్నీ ఉండే అన్ని రోజులే యూజ్ చేసుకుంటారు. తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళది, వీళ్ళ లైఫ్ వీళ్ళది. అలాగైతే థర్డ్ పార్టీస్ వారైతే చేస్తారండి. మళ్ళీ మీ పర్సన్కి మీకు ఏ ఏ ఎప్పటిలోగా రీయూనియను లేదా తను థర్డ్ పార్టీని ఎప్పుడు లీవ్ చేస్తూ ఉంటుందో చూద్దామండి.
ఇది రాశుల పరంగా చూసినట్లయితే మీనరాశి, మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి, ధనస్సు రాశి, సింహరాశి, వృశ్చిక రాశి. మీకు మీ పర్సన్కి ఒకవేళ థర్డ్ పార్టీని వదిలేసే సిచ్యువేషన్ కనుక ఉంటే తను థర్డ్ పార్టీని ఏ మంత్లో వదిలేసే అవకాశం అయితే ఉంటుంది చూద్దాము. జూన్ అంటే ఇప్పుడు మీరు ఇద్దరు లివింగ్ వాళ్ళు లివింగ్లోకి వెళ్ళి మీకు వారికి కాంటాక్ట్ లేక వన్ ఇయర్ అవుతుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా గొడవలు వచ్చే సిచ్యువేషన్ కనుక ఉంటే జూన్ అక్కడ గొడవలు అయ్యి అక్కడ ఏదన్నా అయితేనే తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అప్పటి వరకు అయితే మీ పర్సన్ అయితే రారండి, వారి లైఫ్లోనే ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. Fourteen, ten, eleven, twenty one, twenty four, twenty three, twenty six, three, nineteen, one, twenty five, seven, twelve, twenty two. ఈ నెంబర్స్ వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది, మిగతా వాళ్ళకి తక్కువ. ఇది నైన్ నెంబర్ కూడా చూపిస్తుంది. మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, వీరు అవసరమా లేదా అని అంటే అలాంటి వాళ్ళకి కూడా కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకు అని అంటే వాళ్ళు థర్డ్ పార్టీ కోసం వాళ్ళు సాక్రిఫైస్ అనేది చేసేస్తారు, వాళ్ళ మైకంలో ఉండిపోతారు కాబట్టి వాళ్ళు వేసే ఎమోషనల్ బూస్ట్కి అలాగా దుష్టులకు దూరంగా ఉండడమే ఉత్తమం. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాము. మీకు ఇందులో రెజినేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. Within the next few months మీకు కొద్ది నెలల్లో మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Choose a new direction. Me direction అనేది చేంజ్ చేయండి. అంటే ఎప్పుడు ఒకే దారిలో వెళ్ళొద్దు. కొన్ని వేళల ట్రాఫిక్ జామ్ అయినట్టు ఇప్పుడు మీకు మీ జీవితంలో కూడా ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి మీరు డైరెక్షన్ అనేది చేంజ్ చేసి వేరే రూట్లో వెళ్ళండి. మీ అనుకున్న గోల్ని రీచ్ అవుతారు.
రికవరీ, మీ లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అనేది వచ్చేస్తుంది. ఏదైతే కోల్పోయారో అది మళ్ళీ వస్తుంది. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ వస్తుంది, బట్ మీరు దాన్ని గమనించట్లేదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. పర్ఫెక్ట్ టైం కోసం చూడండి, మీ లైఫ్లో పర్ఫెక్ట్ టైం కోసం చూడండి. Let go, మీరున్న సిచ్యువేషన్ నుంచి ముందుకు వెళ్ళిపోండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. నో నీడ్ టు వరీ, దేని గురించి కూడా బాధపడకండి. ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి వ్యూవర్స్. వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోతే మేము ఎలా ఉండాలి, మా పర్సనే మాకు లోకం. మీ పర్సన్ మీకు లోకం కరెక్టే, కానీ మీ పర్సన్కు కూడా మీరు లోకం కావాలి కదా. అలాగా ఆలోచించండి ఎప్పుడు. వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇప్పుడు హోల్డ్ సిచ్యువేషన్లోనే ఉంచారండి. పూర్తిగా మీతోటి ప్యాచప్ అయి లేరు. అలాగే మీ యొక్క బంధాన్ని ఎండ్ కూడా చేసుకోలేదు, అలాగా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలోనే ఉండండి. మీకు కనుక థర్డ్ పార్టీ ద్రోహం చేస్తే థర్డ్ పార్టీకి యూనివర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దెబ్బ అనేది కొట్టి చూపించబోతుంది. మీ కళ్ళ ముందే మీరు చూస్తారు. మీరు కొట్టే దెబ్బ కంటే యూనివర్స్ కొట్టే దెబ్బ చాలా స్టాండర్డ్గా ఉంటుంది. తను మిమ్మల్ని చాలా పథకాలు వేసి మీ పర్సన్ తోటి చాలా చేపించవచ్చు, కానీ వారికి దేవుడి నుంచి వచ్చే కర్మ, నెగిటివిటీ కర్మ అనేది చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళ కర్మ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనుభవిస్తారు. మిమ్మల్ని ఎంతో మంది కలిసి మీకు ఒక ప్లాన్ లాగా వేస్తే మీరు ఈ సిచ్యువేషన్స్కి రావచ్చు. వాళ్ళు ఎలాంటి ప్లాన్లు లేకుండా యూనివర్స్ చేతిలో బలైపోవచ్చు. ఏదైనా ఉపద్రవం రావచ్చు వారి లైఫ్లో. టోటల్గా ఒక్కసారిగా అప్స్ అప్స్ అండ్ డౌన్ అయితే కావచ్చు. వేచి చూడండి, దేనికైనా ఓపిక ఉంటే ఓరుగల్లు పట్టణాన్ని అయితే ఏలొచ్చండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.